సామాజిక సాధికార బస్సు యాత్ర ప్రచారంలో భాగంగా గుంటూరు జిల్లా మంగళగిరి చేరుకుంది యాత్ర. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే, సమాజంలో బలహీన వర్గాలకి ఎక్కువ సీట్లు ఇవ్వటం, బలహీన వర్గాల్ని వైఎస్ఆర్ పార్టీకి అనుకూలంగా మార్చుకోవటం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రి జోగి రమేష్, ఇతర పెద్దలు పాల్గొన్నారు. ఇదే కార్యక్రమంలో విజయసాయిరెడ్డి కూడా రాజ్యసభ సభ్యులు పాల్గొని తమ సందేశాలు అందించారు. భారీ ఎత్తున జనసందోహం కనిపించింది. ఏదైనా సరే మంగళగిరిలో బీసీ నేతకి, చేనేత నేతకి గంజి చిరంజీవికి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా ప్రకటించడం ఇక్కడ ప్రజల్లో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఏదైనా సరే రాష్ట్ర ప్రభుత్వ విధానాల గురించి, ప్రభుత్వ పథకాల గురించి, ఎక్కువ మందికి లబ్ధిదారుల గురించి తమ ప్రసంగంలో పేర్కొని వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీని బలపరిచి జగనాన్ని కోటేయాలనే ఉద్దేశంలో ప్రసంగాలు కొనసాగాయి. ఏదైనప్పటికీ భారీ ఎత్తున ఊరేగింపు, జన సమీకరణ జరిగింది. చూద్దాం భవిష్యత్తులో ఎలా ఉంటుందేమో.